Hello cricket lovers, test cricket లో team India చరిత్ర సృష్టించింది. 148 ఏళ్ల టెస్ట్ cricket చరిత్రలో Team India ఓ మ్యాచ్లో తొలిసారిగా 1000 పరుగులు చేసింది. ఈ ఘనతను అందుకున్న ఆరవ జట్టుగా నిలిచింది. అంతేకాకుండా 19 ఏళ్ల తర్వాత ఈ ఫీట్ సాధించిన తొలి జట్టుగాను రికార్డు సాధించింది. 5 టెస్టీల అండర్సన్ సచిన్ ట్రోఫీలో భాగంగా ఎడ్జ్బాస్టన్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టులో Team India 1014 పరుగులు చేసి ఈ ఫీట్ సాధించింది. తొలి ఇన్నింగ్స్లో 587 పరుగులు చేసిన భారత్ రెండో ఇన్నింగ్స్లో 427 పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. తొలి ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ చేసిన subhmangill రెండో ఇన్నింగ్స్లో భారీ శతకంతో చెలరేగాడు. ఈ మ్యాచ్లో 430 పరుగులు చేసిన గిల్ రెండు టెస్టుల్లో కలిపి 585 పరుగులు పూర్తి చేసుకున్నాడు. ఈ సిరీస్లోనే టాప్ స్కోర్గా కొనసాగుతున్నాడు subhmangill. ఈ మ్యాచ్లో Team India 1014 పరుగులు చేయడం ద్వారా తమ రికార్డును మెరుగుపరుచుకుంది. 2004 సిడ్నీ టెస్ట్లో ఆస్ట్రేలియాపై Team India 916 పరుగులు చేసింది. ఇప్పటి వరకు Team India కు ఓ టెస్ట్ మ్యాచ్లో ఇదే రికార్డు కాగా తాజా మ్యాచ్తో అధిగమించింది. 148 ఏళ్ల టెస్ట్ cricket చరిత్రలో ఇప్పటి వరకు 6 సార్లు మాత్రమే 1000+ రన్స్ నమోదయ్యాయి. 5 జట్లు మాత్రమే ఈ ఫీట్ సాధించాయి. 1930లో ఇంగ్లాండ్, 1934, 1969లో ఆస్ట్రేలియా, 2006లో పాకిస్తాన్, 1939లో సౌత్ ఆఫ్రికాతో పాటు భారత్ ఈ ఘనతను అందుకున్నాయి.